ఏండో తెలుగులో ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుంటారులే అబ్బా, మీకేంటి. కానీ విషయం ఏంటంటే తెలుగులో కొన్ని సామెతలు, ముతక సామెతలు ఉన్నాయి. అర్థం ఏంటబ్బా ఇలా మాట్లాడుతున్నారు ఏంటనుకునేదాన్ని, కానీ నిజమండి బాబు. మన వాళ్ళు సామెత కనిపెట్టారంటే దానికి అర్థాలు ఉంటాయని ఇప్పుడే తెలిసింది నాకు. చెప్తాను చూడండి ఓ సామెతే. ఎన్నోళ్ళు బాగానే ఉన్నారంట, మధ్యలో ఉన్న వాళ్ళకి మధ్యలో దరువంట. అంటే ఎన్నోళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు ఎంచక్కన కాపలా కాసిన తన్నారంట నలుగురు వచ్చి. అలా అయిపోయింది అబ్బా. ఏంటంటే ఇరాన్ వెళ్ళి ఇజ్రాయేల్ మీద పడ్డదో, ఇజ్రాయేల్ వచ్చి ఇరాన్ మీద పడ్డదో తెలియదు కానీ ఈ మాయదారి అమెరికా, మాయదారి ట్రంప్ మధ్యలో దూరాడు. దూరినోడు దూరినట్టున్నాడా? వాళ్ళు వాళ్ళు చూసుకున్నారా? ప్రపంచంలో నాలుగు ఈ నాలుగు దేశాలకి చుట్టబెట్టారు. ఒకరికి ప్రశాంత లేదు. మాయదారి ఇరవై ఇరవై ఏమంటా వచ్చిందో కానీ దిక్కుమాల ఇరవై రెండు వేల ఇరవై వచ్చిన కాడి నుంచి కరోనా అన్నారు. ముక్కుకి మూతికి మాస్కులు ఎట్టారు, ఎట్టి ముక్కులో తిప్పారు. అయ్యో స్కిట్లు ఎట్టుకొచ్చి ముక్కులో తిప్పారు, టెస్టులు చేసారు, వ్యాక్సినేషన్లు అన్నారు. అమ్మయ్యా రెండు వేల మూడు రెండు వేల ఇరవై నాలుగు ప్రశాంతంగా ఉండి ఇప్పుడు ఇప్పుడే ప్రజలు కోలుకుంటున్నారు ఆ దెబ్బ నుంచి. అది ఎలా పోయింది ఇప్పుడు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ చూసినా బాంబులే, ఐదారు బాంబులు తగలెట్ట. నవ్వాలో ఏడాలో తెలుతులేదు, నవ్వాలో ఏడాలో కూడా తెలుతులేదు. ఇది వరకు ఎవరన్నా తుమ్మితే దగ్గితే ఇలా పెట్టుకునేవారు. ఇప్పుడు కళ్ళు రెండు ఆకాశం మీద చూస్తున్నారు. ఎలాంటి వాళ్ళు కళ్ళు అయినా సరే బయట ఉంటే ఇలా చూస్తున్నారు అంతే. నేను ఇద్దరు ముగ్గురిని అడిగాను, వాట్ అదే మన నాకు తెలిసిన వాళ్ళు అడిగాను అనమాట, ఏంటి పైకి చూస్తున్నావు అంటే, ఏమో ఉండమ్మ తల్లే, ఎవడు ఏ బాంబు వేస్తాడో తెలియదు నేను ఎత్తుక్కుంటున్నాను అంటున్నారన్నమాట. చక్క సరదాగా వెళ్ళి చూస్తున్నారన్నమాట. రాత్రి అయితే ఈ రాసాల మళ్ళీ జనాలు పరుగులెత్తేసారు. నవ్వాలో ఏడాలో కూడా తెలుస్తలేదు. చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని కూడా పరిగెత్తులు ఎత్తేసారు. మళ్ళీ కొందరు ఆడవాళ్ళు ఏమో అక్కడ నుంచి ఏమైనా ఏమన్నా పడుతున్నాయేమో కనపడతాయి, అదో అదో ఆనందం, ఎవరి ఆనందం వాళ్ళది. విచిత్రం కాదా? కానీ ఏ మాటకా మాట అనుకోవాలి. కానీ ఈ వీర బ్రహ్మంగారు చెప్పింది మాత్రం నిజమయ్యా బాబాయ్. మహానుభావుడు సత్యాలను ఏం జరుగుతుందో లోక కలియుగ కలియుగంలో ఏం జరుగుతుందో రాశాడు, ముందే రాసేసాడు ఆయన. ఈ మాత్రం నిజం. ఇంకెన్ని విచిత్రాలు బ్రతుకుండగా చూడాల్సి వస్తుందో. మాయదారి టెన్షన్లు, ప్రశాంతత లేకుండా జీవితాలు గడుపుతున్నారు. డబ్బు ఎవడికి కావాలి డబ్బు, డబ్బు ఉన్నవాడు ఏం చేస్తాడు? రాత్రి ఫ్లైట్లు ఆగిపోయినాయి. ఎవరికైనా ఒకటే రూల్స్. దాన్ని బట్టి దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి? బ్రతుకున్నంతకాలం ప్రశాంతతగా ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని ఏమి అనకుండా మన జీవితాన్ని మనం బ్రతకాలి. వీలైతే సహాయం చేయండి, లేకపోతే చేయకండి. మన వల్ల ఒక్కరికి హానికరణం మాత్రం తలపెట్టకండి. ఇది మాత్రం నేర్చుకోండి.